కాంగ్రెస్ పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తుందని, కులగణన భాగంగా సర్వే జరుగుతోందని ఇచ్చిన హామీని మేనిఫెస్టోలో అంశంగా భావించుకుని మాట తప్పకుండా బీసీల కల నెరవేరబోతోందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పై ఆశాభావం వ్యక్తం చేశారు.
ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా, బీసీ నేతగా, పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా గత 27-28 సంవత్సరాల నుండి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఉపాధ్యాయ ఉద్యోగుల, నిరుద్యోగుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ హక్కుల సాధనకై నిర్విరామంగా కృషి చేస్తున్న తనకు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినట్లయితే ఉద్యోగానికి రాజీనామా చేసి బరిలో దిగుతానని రావులఖార్ వెంకటేష్ అన్నారు. గతంలో గెలిచిన టీచర్స్, ఎమ్మెల్సీ నాయకుల వల్ల ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఉరగబెట్టింది ఏమీ లేదని దుయ్యబట్టారు.
నా పేరు రావుల్కార్ వెంకటేష్. నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పిఆర్టీ తెలంగాణలో గత 28 సంవత్సరాలు కూడా క్రియాశీలక సభ్యునిగా పనిచేస్తున్నాను. దాదాపు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు మా పాఠశాలలో వస్తుంటారు కాబట్టి అగ్రవర్ణ కులాలకు చెందిన విద్యార్థులు కాకుండా ఏమీ లేనటువంటి కడు పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులు మా పాఠశాలకు వచ్చి చదువుతారు కాబట్టి అదే అంకిత భావంతో ఇటు విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు మౌలిక సదుపాయాలు కల్పించే విధానంలో కాకుండా ఉపాధ్యాయుల యొక్క సంక్షేమానికి, ఉపాధ్యాయుల మరియు ఉద్యోగుల నిరుద్యోగుల సంక్షేమం కోసము దాదాపు నేను 28 సంవత్సరాల నుంచి వెళ్ళి పాటుపడుతున్నాను కాబట్టి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ పోటీలో ఉందామనే ఉద్దేశంతో ఉన్నాను. ఇంకా నాకు 11 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా మరి బడుగు బలహీన వర్గాలు కులగణన బీసీలో బీసీ చైతన్యాన్ని తీసుకురావడం కోసము రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే కానీ ఉపాధ్యాయులకు ఉద్యోగులకు ఇచ్చినటువంటి ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు ఇవ్వడమే కాకుండా ప్రభుత్వ బడుల యొక్క పటిష్టత కృషి చేస్తున్నందుకు మా పిఆర్టీ తెలంగాణ పక్షాన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక బీసీ నేతగా మాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇస్తే పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఒక బీసీగా ఎదగాలి, బీసీలకు అన్యాయం జరుగుతుందని సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ బీసీ కులగణలో బీసీలకు ప్రాధాన్యత ఇస్తారనే ఒక కృతనిశ్చయంతో న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఒక బీసీ అభ్యర్థిగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ టికెట్ కనుక ఇస్తే తప్పకుండా నేను బరిలో ఉండి తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులకు, నిరుద్యోగులకు, ఇటు ప్రభుత్వానికి కూడా అనుకూలంగా ఉండి ఉపాధ్యాయుల, ఉద్యోగుల యొక్క, నిరుద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పార్టీ ఆదేశిస్తే మీరు మీ ఉద్యోగానికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు?